V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. శివరాత్రి సందర్భంగా విశాఖ రామకృష్ణ బీచ్ వద్ద సుబ్బరామిరెడ్డి మహాకుంభాభిషేకం చేశారు. పలువురు ప్రముఖులు కూడా వచ్చేసి ఈ యొక్క శివుని అభిషేకంలో పాల్గొన్నారు.
పొందాలని, ఆయన కృప మీ మీద ఉండాలని మరి డాక్టర్ పి సుబ్బరామిరెడ్డి గారు మీ అందరికీ కూడా ఈ అవకాశాన్ని ఇవ్వాలి. వారు అభిషేకించడమే కాకుండా
అయ్యా, జన్మ జన్మల బంధం ఈశ్వరుడు, నా శ్వాసంతా ఈశ్వరుడు, నా సర్వస్వం ఈశ్వరుడు. ఆ పరమేశ్వరుడు యొక్క కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి మొత్తం ప్రజలకి నీరు అందజేసి వాళ్ళ చేత ఈశ్వరుడికి అభిషేకం చేయించడం అది అద్భుతం, అదృష్టం. అంతేకాదు, ఈశ్వరుడు విశాఖపట్నం ప్రజల్ని కాపాడుతాడు. ఆనాడు మహాయోగి చెప్పాడు 40 ఏళ్ళ కిందట, ఈ కుంభాభిషేకం చేస్తే ఈశ్వరుడు ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుతాడు. అది రుజువైంది. ఈరోజు విశాఖ ప్రజలకి ఏ తుఫాన్లు వచ్చినా కూడా ఏ ప్రమాదం లేదు. ఏది ఏవైనా 40 సంవత్సరాలు ఏకధాటిగా నా సొంత ఖర్చుతో నేను స్వయంగా దగ్గర ఉండి ప్రజల చేత నీరు అవన్నీ ఏర్పాటు చేసి అభిషేకం చేయించడం అనేది ఈశ్వర శక్తి అని చెప్పగలను. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అదే రకంగా కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి శివభక్తుడు మనవడు బాబీ, మా బివి రాము దీనికి ఉత్సవానికి సెక్రటరీ కన్వీనరు, వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్లు అద్భుతం, అమోఘం. ఏది ఏమైనా ఈ పుణ్యం స్థలం అయిపోయింది. ప్రతి సంవత్సరం తిరునాళ్ళు ప్రజలకు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి భక్తి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, దేవాలయం కోవిలికి పోతే నువ్వు బయట నిలబడి లోపల అభిషేకం పూజారి చేస్తాడు, నువ్వు నేరుగా చేసే అవకాశం లేదు. ఇక్కడ నేను నేరుగా అవకాశం ఇచ్చాను, ప్రతి వాళ్ళకి నీరు ఏర్పాటు చేశాను. దీనికి కారణం నా తండ్రి, నా పరమాత్మ, నా ఈశ్వరుడు, నా శ్వాసలో ఈశ్వరుడు, జన్మ జన్మలకి ఈశ్వరుడు, నా సర్వస్వం ఈశ్వరుడు, ఆ పరమేశ్వరుడు యొక్క శక్తి చేశాను.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. భారత యజ్ఞ పీఠాధిపతి శ్రీ శివభక్తుడు గారి ఈ కార్యనిర్వహణము గత 40 సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది 41 సంవత్సరము మేము తలపెట్టిన ఈ కార్యము. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా కోటి శివలింగాలకి స్వహస్తాలతో అభిషేకం చేసుకునే అదృష్టము మనం విశాఖ ప్రజలందరికీ కలగజేయడం జరిగింది. ఈసారి కూడా అంతే జనమ తాకిడితో మన అభిషేక కార్యక్రమాలు మొదలైనవి. కావున ప్రతి ఒక్కరూ ఈ అదృష్టాన్ని ఎక్కడో తీరాల దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండానే విశాఖ తీరంలోనే మీ సముద్రం నడిబొడ్డులోనే మనం ఈ కార్యక్రమం తలచేపట్టాము. మీరందరూ పిల్ల పాపలతో తల్లిదండ్రులను తీసుకుని వచ్చి స్వహస్తాలతో మీరు అభిషేకం చేసుకునే అదృష్టం ఇప్పుడు మీకున్నది. దయచేసి మీ మహాశివరాత్రిని మహాఘనంగా గడుపుకునే అవకాశం కూడా మీ మీ ఊర్లోనే జరుగుతున్నది. దయచేసి అందరూ ఆహ్వానితులు. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మహాశివరాత్రి సందర్భంగా నా పేరు కస్తూరి వెంకట్రావు, సీనియర్ కాంగ్రెస్ లీడర్ని, విశాఖపట్నం. 40 సంవత్సరాల నుంచి సుమారు సుబ్బరామిరెడ్డి సేవలు ఇక్కడ మహాశివరాత్రి కుంభాభిషేకం జరిపిస్తున్నారు. అశేష జనవాహినితో ఇక్కడ ప్రతి మహాశివరాత్రికి తండోపతండాపులుగా భక్తులు విచ్చేసినందుకు ఈ శివరాత్రి సందర్భంగా ఆ మహావిష్ణు శివుడు దయవల్ల మళ్ళీ సుబ్బరామిరెడ్డి మంచి ఆయుర ఆరోగ్యం ఉంటారని ఈ మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఇప్పుడు 40 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 41వ సంవత్సరం అడుగుపెట్టారు. అలాగే ఈ సుబ్బరామిరెడ్డి గారు ఆయన గతంలో ఒకసారి ఒక్క సంవత్సరమే రాలేకపోయారు. ఆ సంవత్సరం మేమంతా కలిసి ఆయన సేవాపీఠం తరపున మేమంతా ఈ కార్యక్రమానికి తలపెట్టాం. అలాగే మహాభక్తులందరూ ఈ శివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ ఆ శివుని దర్శించుకొని, అలాగే మాకు శివుడంతటి వాడు సుబ్బరామిరెడ్డి గారు కూడా ఈ కుంభాభిషేకం పాల్గొనడం నిజంగా విశాఖ ప్రజలకి వారికి నిజంగా వారు అదృష్టంగా భావించుకుంటూ ఈ శివరాత్రికి అందరూ జాగ్రత్త చేసి శివభక్తుని తలంచుకుని పూజిస్తారని కోరుతున్నాం.
పద్మాక్షి న సౌఖ్యల్లభామ్యహం అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే ధాన్యం హస్యస్వాదావ్యగో మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్య.
ఫోటో తీస్తాను.